ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ శుభవందనాలండి. నిర్గమకాండం 14 అధ్యాయం 15, 16 వాక్యాన్ని చదువుకుని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొర్రపెట్టుచున్నావు, పారిపోవుడి అని ఇశ్రాయేలీయులతో చెప్పుము. నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రము వైపు నీ చేయి చాపి దాని పాయలుగా చేయుము. అప్పుడు ఇశ్రాయేలీయులు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోదురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యములో చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు తమ యొక్క ప్రయాణ ప్రారంభ స్థానములోనే ఎర్ర సముద్రాన్ని అడ్డుకున్నారు. సరైన ఆపద కలిగినటువంటి యొక్క పరిస్థితి, ఆపదైన పరిస్థితి, విపత్తైన పరిస్థితి, వాళ్ళ ప్రాణాలు కోల్పోయేటువంటి యొక్క పరిస్థితి. ఆ సమయంలో మోషేకు విరుద్ధంగా వాళ్ళు లేచారు. ఎందుకు మమ్మల్ని ఇక్కడ తెచ్చావు మోషే? ఈ యొక్క ఎడారి ప్రాంతంలో సమాధులు లేవనే మమ్మల్ని తెచ్చావని మోషేకు విరుద్ధంగా లేచారు. కారణం అటువంటి యొక్క ఆపద పరిస్థితుల్లో వాళ్ళు ఉండినందువలన. కానీ మోసే మాత్రం నోరే తెరవలేదు. దేవుని దాసుడైన మోసే దేవుని సముఖంలో ఏడుస్తూ దేవుని చూసి ఆయన యొక్క నడుపుదల కొరకు వేంచేస్తూ ఉండాడు. జరిగింది ఏమండి? దేవుడు మాట్లాడేంత వరకు మోసే మాట్లాడలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా ఆపద వచ్చేటప్పుడు, విపత్తు వచ్చేటప్పుడు మనం చాలా అల్లాడిపోతాం, చాలా బాధపడిపోతాం. అయ్యో, ఎందుకు ఈ పరిస్థితి వచ్చినది, ఎందుకు ఈ యొక్క పరిస్థితి నాకు వచ్చినది, చాలా ఇలాగ అలాగ మన జీవితాన్ని ఒకలాగా అలసటకు నడిపి సోలిపోతాం. లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా, పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి ఆయన ఎలాగ మనల్ని నడిపించాలనో అలాగనే ఖచ్చితంగా నడిపిస్తాడు. ఆయన నడుపుదల చాలా సురక్షితంగాను అద్భుతంగాను ఉంటుంది అనేది మనం మరిచిపోకూడదు. ఇక్కడ జరిగింది ఏమండి? దేవుడు మాట్లాడేంత వరకు మోసే మాట్లాడలేదు. ఎందుకంటే ఒక విషయాన్ని మనం గమనించాలి. కొన్నిసార్లు దేవుడు మన యొక్క ప్రార్థనలకు ఇంకా జవాబు ఇవ్వలేదు అంటే మన ప్రార్థనను దేవుడు తిరస్కరిస్తాడని అర్థము కాదు. మన యొక్క ప్రార్థనను దేవుడు వినలేదు అని అర్థం కాదు. మన ఎక్స్పెక్టేషన్ కంటే గొప్ప కార్యములను చేయబోతాడని అర్థం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కన్నీటితో ఉన్నారా? ఆపదతో ఉన్నారా? చాలా అలసిపోయారా? ఎందుకు నాకు ఈ జీవితంలో పరిస్థితులు మిట్ట పళ్ళాలు, నేను చోలిపోతున్నాను, ఆ పరిస్థితులు ఎవరు ఎరుగుదురు, ఎవరు నాకు సహాయం చేద్దరని కన్నీటితో, వేదనతో, కలతతో ఉంటున్నారా? ప్రియమైన దేవుని బిడ్డలారా, సోలిపోవద్దండి. మీ యొక్క ప్రార్థన ఇంకా ఆలకింపబడలేదా? జవాబు రాలేదా? దేవుడు గొప్ప కార్యాన్ని మీకు చేయబోతున్నాడు. భయపడకండి. దేవుడు మీ పక్షంలో ఉండి గొప్ప కార్యాన్ని చేసి ఆయన కొరకు జీవంగల సాక్ష్యంగా మిమ్మల్ని నిలిపి నడుపునుగాక. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధ ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలు ఏకీభవించి ప్రార్థించే ప్రతి ఒక్క దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వాళ్ళని ఆశీర్వదించండి. వీళ్ళ ఆపదని ఎరిగిన దేవా, వీళ్ళ కన్నీటిని ఎరిగిన దేవా, వీళ్ళ ఉపద్రవాలను ఎరిగిన దేవా, ఈ ఉదయకాల సమయంలో వీళ్ళ కన్నీటిని తుడవండి, వీళ్ళ ఆపదను మార్చండి, వీళ్ళను రక్షించండి నాయన. శత్రువులకు ముందు జీవంగల సాక్ష్యంగా వీళ్ళను నిలపండి, ముందు మాదిరిగా నిలపండి, ముట్టండి, జీవించండి, సహాయం చేయండి, అగ్నిజ్వాలగా మార్చండి. మీ వల్ల కానిది, మీకు అసాధ్యమైన దేవుని రక్తపోట్లు దాచుకోండి నాయన. మీ కృపా ప్రసన్నత దిగివచ్చును కాక. మీ బిడ్డలను ఆశీర్వదించి దీవించండి నాయనా. ఈ ఉదయకాల సమయంలో వీళ్ళ ప్రార్థన ఎందుకు ఆలకింపబడలేదు అనే రహస్యాన్ని మీ బిడ్డలకు బయలుపరిచి, వీళ్ళ ఎదురు చూసిన కార్యము కంటే గొప్ప కార్యాన్ని చేయము నా. మీరు జీవంగల దేవుడు, నిన్న నేడు ఏకరీతిగా మారని దేవుడు, గొప్ప దేవుడు. దేవా, వీళ్ళ జీవితంలో గొప్ప కార్యాన్ని చేయండి. వీళ్ళ కన్నీటిని తుడిచి, వీళ్ళ వ్యాధిని మార్చి, వీళ్ళ ఉపద్రవాన్ని మార్చి, వీళ్ళ ఆపదలను మార్చి, గొప్ప కార్యాన్ని చేసి అనేక మంది ముందు జీవంగల సాక్ష్యంగా నిలపండి. మహిమ, ఘనత, స్తుతి మీకే. యేసయ్య నామమున వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. May God bless you. Have a good day.